గిరిజన బాలుడికి వైద్యం చేసి మానవత్వాన్ని చాటుకున్న డాక్టర్ శ్రీధర్ గారు. కావలిపట్టణం కాలేరుగుంట గిరిజన కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యం కారణంగా మంచానికే పరిమితమైన గిరిజన బాలుడు శివయ్యకు నేడు కావలిపట్టణం శ్రీధర్ మల్టీ స్పెషాలిటీ వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ గారు ఉచితంగా వైద్యం అందజేసి మందులు అందజేయడం జరిగింది.
పుట్టినప్పటి నుంచి కూర్చోవడం కానీ దోవాడడం కానీ ఏమీ లేదు. ఎక్కడ కాంపోయిందా?
ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ గారు మాట్లాడుతూ బాలుడు త్వరగా కోలుకోవాలంటే ఫిజియోథెరపీ
పుట్టిన వెంటనే ఏడవలేదా? ఎంతసేపు ఏడవలేదా?
మామూలుగా ఒక ఐదు నిమిషాలు
చేయించాలని తెలియజేశారు.
ఏడవలే.
ఫిజియోథెరపీ చేయిస్తే బాబు యథావిధిగా నడిచే అవకాశం ఉందని తెలిపారు.
దాని తర్వాత ఏడ్చాడు.
బాబు తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ బిడ్డకు ఉచితంగా వైద్యం అందజేసిన డాక్టర్ శ్రీధర్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది పుట్టిన? రెండు వేల పద్దెనిమిదిలో పుట్టింది. అప్పుడు నువ్వు చూసేసా కదా ఏడవలేదు అంటే బాక్స్లో ఏమైనా పెట్టాము అప్పుడు?
తమ బిడ్డను హాస్పిటల్కి తీసుకెళ్లిన సంయుక్త సేవా సంస్థ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు.
ఎప్పుడు మాకంటే మామూలుగా ఇంకా తీసుకెళ్తామని చెప్పి నెల్లూరు వచ్చేసి పద్మావతి
తల్లిని
ఆహా, ఈ స్వామిని మామూలు పిడిసెలు రాకుండా చూసి ఒక ఒకటిన్నర రోజు పెట్టుకొని పిడిసెలు వస్తుందని చెప్పి నెల్లూరు చేస్తారు సార్.
పద్మావతి హాస్పిటల్లోనా?
ఇక్కడ ఒక చిన్న పిల్లల డాక్టర్ ఉన్నాడు సార్, ఇక్కడ బ్రిడ్జి దగ్గర.
పద్మ ఎక్కడ? పద్మావతి హాస్పిటల్లోనా? అప్పుడు కొద్ది రోజులు ఉన్నాడులే.
ఆ స్వామి చూశాడు.
మోషన్ అంతా బెడ్ మీద ఉంటుంది, అవునా? ఏదైనా తినిపిస్తే నిమ్మేం లేదు కదా.
ఏం కొద్ది తగ్గుతుంది సార్.
ఇది జలుబు దగ్గుకి మూడు పాయింట్ ఐదు ఎంఎల్ మూడు పూటలు వేయాలి. ఇది బలానికి, బలానికి పొద్దున రాత్రి వేసుకో. బ్రెయిన్.